అమ్మోయినా మళ్ళీ వచ్చిండేంది?
ఏ వరీనా?
ఆమె కోసం వచ్చినా.
ఏమన్నా అయితే ఏంది బ్రో నువ్వు?
ఏమైతుంది బ్రో?
ఏమో చెప్పలేము.
ఇగో నీకు దండం పెడతా, నన్ను ఏం చేద్దాం అనుకుంటారు మీరు కలిసి?
అరే నెలగొట్టు జరా పంపి.
అర్థమైందా?
నువ్వు నేను కూడా నువ్వు మొగను అని చెప్పి చూస్తున్నా.
బ్రో నువ్వు ఊకే చేతులు లేపాక అర్థమవుతుందా? ఊకే నొక్తే పడదా బాయ్?
చెప్తారు మళ్ళా, ఏం మంచిగా చెప్తున్నా.
నేను బి నొక్తా మళ్ళీ, అర్థమైందా?
అవునా, మోగంది నీదే పోతుందంటే మరి ఆడదాన్ని ఇంకెట్లా పోతుంది?
నీ వల్ల నా ఇజ్జత్ పోతుంది.
ఒక ఇన్ఫ్లుయెన్సర్,
ఇన్ఫ్లుయెన్సర్ కాకుర్రి.
అంటే ఒక ఆడోళ్ళు ఇంట్లోకి బయటికి వెళ్ళడం తప్ప చెప్పురు మీరు.
influencer.
So welcome back to Harika Spandana family.
So welcome back to Harika Spandana family.
So మేమైతే చాలా రోజుల తర్వాత మీరైతే చూసారు కదా, మన కమెడియన్ అయితే వచ్చిండు.
లో నన్ను నాకు సీ కొడుతురు ఎన్ని రోజుల నుంచి, నెల నుంచి సీ కొట్టిరు, ఇవాళ
అంటే
ఫోన్లు వీలు ఎత్తలే.
పిలిచిర్రు మళ్ళా.
సిఎంది
ఏంది
మళ్ళీ సీ అంటే చాటి కొట్టిరు.
What an intelligent boy, so sweet.
చాటి?
Sorry, comedian కాదు, మన హీరో అన్నమాట.
సి అంటే నువ్వు సి కదా, నువ్వు ఎట్లయినా నువ్వు కమెడియన్ కదా, సి కదా,
హీరోని ఎందుకు పిలిచిరు మరి ఇప్పుడు? దేనికి
కాదు గైస్, చాలా రోజుల తర్వాత అయితే మన బౌన్సర్స్ అయితే వచ్చారనమాట. ఇటొకరు ఇటొకరు మా ఇద్దరికి.
అయ్యా బౌన్సర్లు చేసిర్రు మనది.
బౌన్సర్స్ ఏంది బౌన్సర్స్?
అవును మరి
మేము హీరో అండి, ఇప్పుడు మళ్ళీ బౌన్సర్ లేని
బౌన్సర్లు అంటాను.
Body guard.
ఇగో నువ్వు కామెడియనా, హీరోవా, బౌన్సర్వా?
హీరో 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 కమేనది హీరోని.
ఏది హీరో?
అదే ఇప్పుడు మనం ముచ్చట చెప్దాం. ఇప్పుడు మనం ఎందుకు వచ్చినాం వీడికి నీకు తెలియదా?
ఎందుకు వచ్చినా తెలియదు.
ఎందుకు తెలియదు?
మీరు చెప్తే తెలుస్తుంది.
అంటే మేము రీల్స్ చేయడానికి వచ్చినాం చాలా రోజుల తర్వాత.
సతీ నువ్వు నువ్వే
ఎవరు తీస్తారు?
నువ్వు ఉన్నావు కదా నా కెమెరా మ్యాన్.
ఏంది ఆ చల్
నువ్వు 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 ఇక గీ అన్న తీస్తాడు, నితిన్ అన్న.
ఇగో వీడు వేరే వాళ్ళకి రీల్స్ ఇస్తాడు, మాకు ఒక్కరికి రీల్స్ చేయడానికి ఎందుకంటే
ఇగో వేరేటోళ్ళకైతే
వాళ్ళు వేరే కాబట్టి,
సస్తాడు.
ఇట్లా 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 తిప్పుకుంటూ అన్ని ఇస్తాడు, మాకైతే రాదు.
వేరేలా కాబట్టి చేస్తాం.
నాటకాలు చేయకు.
మీకేం చేస్తాం? ఎప్పుడు చూసే మొక్కలేగా.
దీ గమ్మున ఇగో రీల్స్ హైలైట్ తెలుసా?
అదే బోర్ కొట్టేసినాం మీకు మేము.
వీళ్ళు ఫోన్ కూడా ఇయ్యడు రీల్స్ చేయడానికి.
అవును కరెక్ట్ అది.
తీయు రీల్స్ తీయు, ఇప్పుడు నాకు తెలియదు.
నేను తీయా, నా దాంట్లో స్టోరేజ్ లేదు, స్టోరేజ్ లేదు బాయ్.
మస్తు రోజుల తర్వాత వచ్చిన రీల్స్ తీయు.
నేను తీయా.
ఇవన్నీ మీ నితిన్ తీస్తాడు. ఓ నితిన్ అన్న
మితిన్ కాదు, ఆడినాడు.
ఏంటి నా నితిన్ అంటున్నాను ఇంత
ఆడ్రిన్ నువ్వు నువ్వు అను, నువ్వు
నితిన్ ఇంటికాడ ఉండు.
సారీ, నాకు పేర్లు తెలియదు.
ఆడ్రిన్ అను, ఆడ్రిన్ ఎట్లా నీకు పేరు వచ్చింది?
ఆడ్రిన్ నీకు నేను అత్తి పోతాయి కానీ మొత్తం పర్ఫెక్ట్ చెప్తా. ఆడ్రిన్ నువ్వు తీ, కానీ ఎక్కువ సార్లు రాదు నీ పేరు ఏమనుకోకు, సరేనా?
సరే జల్దీ నాడు, చీకటి అవుతుంది మళ్ళా.
ఈ ఫోన్ ఇవయ్యా. పోయినా మళ్ళీ వచ్చిండేంది?
ఏ వరీనా?
ఆమె కోసం వచ్చినా.
ఎవరు?
ఇటు బతకనియాడు రా, ఏందో ఏమో వీడియో పెట్టుకున్నప్పుడు
ఏ నీకోసం
ఇగో నిన్న
వస్తుంది
వచ్చినట్టు ఎందుకైతావు
వచ్చిండు.
దరిద్రం కొద్ది.
ప్రతిసారి?
నారే ఇగో నాకు నవ్వాలంటే భయం అయిపోతుంది. ఇగో నిన్న వచ్చిండు.
ఏం భయ?
ఏం లేదు బ్రో, ఆమె అంటే ఇష్టం బ్రో నాకు.
అసలు
ఆమెతో మాట్లాడనీకి వచ్చిన, మొన్న బి కలిసిండే
అయితే నువ్వు కెమెరా ముందు వచ్చి నువ్వు
కెమెరా ముంగట వస్తాం బ్రో.
బ్రో.
ఇష్టం అని
తీసే బ్రో కెమెరా.
నేను మొన్న వచ్చి అట్లనే విష అంటున్నావు, ఇప్పుడు వచ్చి విష అంటున్నావు అయితే.
అరే వీడు మొన్న కూడా అట్లనే చేసిండు Naresh, మొన్న కూడా అట్లనే చేసిండు.
ఏంది ఎవరినా?
అరే మొన్న వచ్చి నేను అంటే ఇష్టం అంటే I love you అన్నాడు మొన్న వచ్చి డైరెక్ట్.
ఆయన
అవు బ్రో, ఆమె ఆ రోజు మాట్లాడింది, నవ్వింది,
బ్రో ఏమైనా ఉంటే తర్వాత
కాదు భయ్యా,
మాట్లాడుకున్నాం.
మాట్లాడుకో బ్రో, షూట్లు ఉన్నప్పుడు.
కాదు అట్లెట్లా చెప్తావు భయ్యా?
ఎట్లా చెప్తా అంటే ఇష్టం కాబట్టి చెప్తున్నా బ్రో. ఇప్పుడు ఆమె ఏడికి పోతే ఆడికి వస్తాను నేను.
అది కాదురా,
ఇష్టం ఉంటే ఇప్పుడు మీ చెల్లి ఉంది ఇదే ప్లేస్లో, ఓడొచ్చి చెప్తూ ఊపుతావు.
ఓడొచ్చి కూడా అంటే ఇష్టం ఉంటే వాళ్ళు చేస్తారేమో బ్రో. ఇక
నువ్వు ఎందుకు
అంటే నువ్వు ఊరుకుంటావా మీ చెల్లెనంటే?
ఊకుంటా అంటే నేను ఎందుకు ఊకుంటా బ్రో? మీ చెల్లెనా ఆమె?
మళ్ళా మేమెందుకు? అరే పూరా బే, నువ్వు ఎందుకు పోనా?
అవు బ్రో, మీ చెల్లెనా ఆమె?
అరే ఫస్ట్ పో
అవుననుకో
కాదు బ్రో, మీ చెల్లెనా ఆమె?
కాదురా, వీడు ఎందుకు ఫాలో అవుతుండు?
అరే మా ఫ్రెండ్ ఆమె, మేము అందరం కలిసి.
అవు మళ్ళీ నీ ఫ్రెండ్ అయితే ఆగు బ్రో. మళ్ళీ ఫ్రెండ్ అంటే ఇప్పుడు నువ్వు ఒక పిల్ల ప్రపోజ్ చేయాలి, ఎప్పుడు చేయలే.
అరే ఏందినా చేసే చేస్తాం, లేకపోతే వదిలేస్తాం.
అవు బ్రో, మళ్ళీ నేను ఆమెకి చేస్తున్నా, ఆమెకి అడుగుతా కదా.
మరి ఇంత torcher పెడతారా?
ఏం torcher పెట్టినా బ్రో, నేను అడుగుతున్నా
వద్దని చెప్పినా కదా Naresh,
ఒక్క నిమిషం, మేము వీడు
ఆమెకి.
నేను
ఉన్నామని నీకు ఎవడు చెప్పిండు?
నువ్వు చెప్తున్నా అంటే నాకు తెలిసిపోతా ఆమె ఏడున్నా.
అంటే నువ్వు వెనకాల పడుతున్నావు, ఫాలో అవుతున్నావు, ఏడవైనా వెనకాల తిరుగుతున్నావా?
అవు ఫాలో అవుతున్నా, అవును ఫాలో అవుతున్నా.
నేను ఏడిపోతాడుకు
ఎందుకు అవుతున్నావు
ఎందుకంటే ఆమె ఇష్టం కాబట్టి ఇది అవుతా.
వస్తుండు.
అట్లా? ఎట్లా ఫాలో అవుతారా? మన పర్మిషన్ లేకుండా మన వెనకాల అట్లా ఎట్లా తిరుగుతారు?
అరే రేపటి కల్లా ఏమైనా అయితే ఏంది బ్రో నువ్వు?
ఏమవుతుంది బ్రో?
ఏమో చెప్పలేమో.
ఇగో నీకు దండం పెడతా, నన్ను ఏం చేద్దాం అనుకుంటారు మీరు కలిసి? ప్లీజ్ నాకు ఇష్టం లేదు నువ్వు అంటే పో అన్నా.
ఏమనుకున్నా అంటే
అన్నాను ఇంత మంచి
ఏ అన్నా నాకు నువ్వు ఓకే.
అన్న అన్నాక ఎందుకు భయ ఇజ్జత్ ఉండాలి
అరే ఇగో మొన్న కూడా
అరే నేను మాట్లాడుకుంటా
మనకైనా,
సేమ్ ఇట్లానే చేసిండ్రా.
బ్రో.
మనకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది,
మొన్న
అవు బ్రో,
దానికన్నా వెళ్ళిపోవాలా.
Naresh ఇగో మొన్న
అవన్నీ
మొన్న ఏమేం చేసిందో అడుగు బ్రో.
ఫస్ట్ డే అని చెప్పి ఏదో నవ్వుకుంటా మాట్లాడినా, పోనీ సబ్స్క్రైబర్ అనుకొని ఏదో వీడియోలు చూసి
మొన్న ఏ నీకు ఏమైనా ఉందా? ఆ రోజు మీ అన్నతో దెబ్బలు బీదినా నీకోసం ఇంత బీది లేదు
సిగ్గు శరం
ఇప్పుడే
నీకు.
లేదా మరి?
పాయింట్కి ఎగురుతున్నావు.
అవు బ్రో, నార్మల్గా
చూడు.
లవ్ చేసినాక ఎగిరేవాడిని ఏంది ఇది నార్మలా?
చెప్తున్నా బ్రో, ఆమె కోసం ఆ రోజు వాళ్ళ అన్న బి వచ్చింది, ఓళ్ళలో పట్టుకొని వచ్చింది.
ఏదో రౌడీలోకి వచ్చి అవి చేస్తున్నా అవి చేస్తున్నా అదే ఏంది భయ్?
లే బ్రో, నార్మల్గా ఆ రోజు వాళ్ళ అన్నకు పట్టుకొని వచ్చింది. ఆమె మాట్లాడదామంటే ఏమో చేసినట్టు.
కాదురా, పచ్చకడి ఇచ్చిండు ఈయనకైనా కూడా ఇంత కూడా ఏం లేదు, మళ్ళా సిగ్గు లేకుండా వస్తున్నా అట్లానే కొట్టింది సరిపోతలే నీకు, మళ్ళా దెబ్బలు తినాలనిపిస్తుందా?
పచ్చికాడి వాళ్ళు తినలే, అర్థమవుతుందా? మస్తు కొట్టిండు. పిలుస్తావు, అవును పిలుస్తావు
ఇగో మళ్ళా ఇట్లా ఇగో ఒక్కడి
మళ్ళా. కాదు
అవన్నీ కూర్చో,
మాటలు
ఇగో ఒక మాట,
అవన్నీ మాట్లాడకు
మాట్లాడక నా ముంగట
నీకు నీతో మాట్లాడతలే, నేను నీతో
భయ్యా.
కాలిపిని మొన్న చేతులు
ఇగో పో,
మాట్లాడతలే.
లేపని చేతులు లేపని కూడా
భయ్యా అవన్నీ
నాకు రీల్స్
వెనకపోను.
మాట్లాడకు, అర్థమైందా?
చేసుకున్నది ఉంది పో.
నేను తర్వాత మాట్లాడుతున్నా.
ఏమైంది?
ఏ
సరే బ్రో, నేను ఆమెతో మాట్లాడతా బ్రో. నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు బ్రో?
ఏ ఫోన్ ఇలా రీల్స్ తీస్తా నేను, ఆడెట్టాను వాడిని దాన్ని వదిలే.
ఎందుకు మధ్యలో రావద్దు భయ్యా, ఎందుకు రాకూడదు?
ఎందుకు వస్తావు బ్రో? ఎందుకు వస్తావు? అరే నేను ఆమెతోనే మాట్లాడతా బాయ్,
తర్వాత మాట్లాడుకో,
నేను మాట్లాడా,
నువ్వు పక్కకు కొద్దిసేపు.
ఆమె
నేను మాట్లాడా.
నేను కొంచెం మాట్లాడి వెళ్ళిపోతా బ్రో, నేనేం చేస్తలే.
మాట్లాడదంట బ్రో, ఆమె మాట్లాడనంటే నేను
అరే
అవు బ్రో, నేను
మాట్లాడుతూ.
చెప్పు చెప్పు, నాకు చెప్పు, నేను చెప్తా.
మాట్లాడుకుంటా కదా. అరే ఆమెతో మాట్లాడే నీకెట్లా చెప్తావు బ్రో? నువ్వు నా పిల్లవా ఏమన్నా?
అరే చెప్పు మళ్ళా.
నీకు చెప్ప, నీకు చెప్పు
అరే ఆమె నీ పిల్లలా?
ఇగో సరే నువ్వు ఈడనే ఉండు, ఏం
చెప్పు అంటే.
ఆమె నీ పిల్లలా మళ్ళా?
చెప్తాడు నేను?
అవు బాయ్, నేను ఏమైనా చేసుకుంటా
చెప్పు ఇగో ఇను.
అరే ఆమె అరే అన్న అంటుంది బా, కొంచెం పెట్టుకొని పోవా, ఇజ్జత్
మాట్లాడుకుని. అరే ఓ బాయ్, నువ్వు ఓ కదా
పో,
ఏందిరా?
కొద్దిసేపు. అయ్యా మాట్లాడే నీకు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నేను మాట్లాడా. మొన్న మాట్లాడినందుకే పెద్ద స్టంట్ చేసిండు,
అరే ఏంది స్పందన?
ఇగో దీంతో మనకు డిస్కషన్ అవసరం లేదు, నువ్వు ఇడికెళ్ళాడు.
ఏం స్టంట్ చేసినావు? అయ్యా నువ్వు చేతులు గీతులు వేయక ఆడామని చెప్పి వస్తున్నా, అర్థమవుతుందా?
అరే నెలగొట్టు జరా పంపి నువ్వు, నేను కూడా నువ్వు మొగను
ఊరా బ్రో,
చేతులు గీతులు.
అని చెప్పి చూస్తున్నా.
అవు బాయ్, ఆమె ఎందుకంటే ఆమెతో మాట్లాడుతున్నా నేను.
Naresh ప్లీజ్ డిస్కషన్ వద్దురా, ఈడు మస్తు ఓవర్ మాట్లాడుతుంది తెలుసా.
ఆమె దోస్తే బ్రో ఆమె.
మొన్న కూడా అడ్వాంటేజ్ మాటలు మాట్లాడుతుంది తెలుసా
మొన్న కూడా అట్లనే చేసిండు.
ఏం మాట్లాడినా?
మొత్తం.
నీతో మాట్లాడినా? అవు నీతో మాట్లాడినా.
ఆమెతో నేను, ఆమె నా ఫ్రెండ్ కాబట్టి బరాబర్ మధ్యలో
అవు
ఇగో
వస్తా.
అరే
మళ్ళా నేను ఆమెతో
అన్నా నాకు ఇష్టం లేదన్నా,
ఆమె ముఖం మీద చెప్తుంది.
అయ్యా ఆ రోజు మళ్ళీ అంత మంచిగా నవ్వుకుంటున్నావు కదా.
అన్నా దండం పెడుతున్నా అన్న సబ్స్క్రైబర్.
అందరు చూస్తున్నారు ఆడ గలీజ్ అనిపిస్తుంది.
తమాషా అవుతుంది భయ్యా,
మేము పార్కుకి
అయ్యా నేనేం
ఉన్న
వచ్చినాం కదా,
చేయాలా?
పేరు పోతుంది భయ్యా, మాది గలీజ్
రీల్స్ చేసుకోనికి వచ్చినాం కదా,
అవు మళ్ళా
ఉంటుంది.
మంచిగా
నేనేం చేయాలా? నేను నార్మల్గా మాట్లాడదామని వస్తే మీరు వస్తారు
బ్రో నీకు మంచిగా చెప్తున్నా, మంచిగా ఇన్ బ్రో.
ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడు.
అట్లా. అవు నేను నార్మల్గా
ఇగో ఒకసారి ఇగో
అరే
మాట్లాడడానికే మీరే ఇట్లా లొల్లి
Naresh
నార్మల్గా తర్వాత మాట్లాడు తర్వాత.
చేస్తుర్రు ఈడ, మీరే ఇట్లా ఇదవుతురు.
ఇగో ఏమన్నారు తెలుసా, సబ్స్క్రైబర్ని మీ వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తాం, మీరు అంటే ఇష్టం అంటే సరే అన్న,
నేను అన్నానా సబ్స్క్రైబర్ గిబ్స్క్రైబర్ అని? నువ్వు వీడియోలు చేస్తావు అని చెప్పిన ఇన్స్టాగ్రామ్లో అంతే.
సరే ఇన్స్టాలో చూసి వచ్చిండంట. సరే అన్న సరే
అట్లా
ఇన్స్టాలో అయితే చూసాను
మరి
ఎంతమంది దగ్గర పోయినావు బ్రో?
అంతమంది దగ్గర ఎందుకు పోతా బ్రో? ఆమె ఇష్టం కాబట్టి ఆమె కాడికి వచ్చినా బ్రో.
నాకేం తెలుసు, నమ్మకం లేదు ఎట్లా చేస్తారు భయ్?
లేదు బ్రో అట్లేం లేదు బ్రో, ఆమె ఇష్టం అని చెప్పి ఆమె కాడికి వచ్చిన.
అరే నమ్మకం లేదు ఎట్లా చేస్తారు?
ఇగో నాకు ఇష్టం లేదని చెప్తున్నా కదా, వెళ్ళిపో.
ఎవరన్నా ఏం లేదు అర్థమైందా?
ఇష్టం లేదంటే
నువ్వు 100 రోజులు తిరిగినా నాకు ఇష్టం ఉండదు, నాకు ఇష్టం ఉండదు.
సరే మనం బయటికి పోదామని చెప్పినా కదా, అన్నాడు పోదాం.
Naresh ఇంకా డిస్కషన్ ఎందుకు?
బయటికి ఎందుకు వస్తుంది బ్రో?
అవు చూడు మళ్ళీ ఎందుకు నవ్వుతుంది ఎందుకు మళ్ళీ ఆమె ఎందుకు నవ్వుతుంది బాయ్?
భయ్యా ఆమె రాదు, ఆమె రాదు, ఆమెకున్నారు ఆల్రెడీ పో.
ఆమె
ఆమెకున్నారు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ బ్రో.
అరే ఆమెకున్నారు ఆల్రెడీ పో, అయిపోయింది.
ఎవరున్నారు?
ఇష్టం లేదని చెప్పినా కూడా మళ్ళీ వస్తున్నా ఏంది బ్రో నువ్వు?
ఏ ఉన్నారని చెప్తే అయిపోతా. లేదు
పార్కులా గలీజ్గా చూస్తున్నా నువ్వు పంపి Naresh, ఇంకా మర్యాద
అవునాడు పో పో.
అరే మళ్ళీ మీరు మళ్ళీ అట్లా చేస్తారు మళ్ళా.
ఇచ్చుకుంటా మాట్లాడుతున్నావు. నువ్వు ఫోన్ జరుగు, మేము అటు పక్కకు పోతాం.
మీరు ఫస్ట్ టైం వచ్చినా కూడా కొట్టాలా మళ్ళా? ఇప్పుడు తెచ్చుకోండి ఎట్లు?
అరే కొట్టిండు అయ్యా, అన్నని పిలిస్తే కొట్టిండు, నూకేసిండు, ఇజ్జత్
అరే ఇగో
మరి అయినా ఏంది భయ్యా నువ్వు?
ఇచ్చినాము. సిగ్గులన్నీ ఏం చేయలేపేదాకా చూసుకోకు. నేను సీరియస్గా చెప్తున్నా, నేను లేకపోతే ఇంకా గలీజ్గా ఉంటుంది.
నువ్వు చేతులు చెప్తే వాళ్ళు ఊపుతారు.
అవునా చూడు,
ఇప్పుడే ఊరుకుంటారు.
ఇప్పుడే ఊకోని అంటున్నావు.
ఆమె నా మీదకి లేపాలి బాయ్ ఫస్ట్. నేను మాట్లాడుకుంటే అట్లా మీరు మధ్యలో ఎందుకు
ఎందుకు లేకపోతే లేపితే ఏం చేస్తావు?
ఇగో ఈమె నవ్వుతే ఆయన
వస్తారు?
వస్తాం బరాబర్ వస్తాం భయ్యా.
మీద ఇష్టం ఉన్నట్టంట.
అవు మళ్ళీ ఇష్టం ఉంటుంది కాబట్టి నవ్వుతారు.
అందుకే అయ్యా ఈసారి నాకు
వాళ్ళ ఇంట్లో మేము ఉన్నామని
ఆ
ఎంత నవ్వు వచ్చినా
పంపించారు, అర్థమైందా?
రోజు ఆమె కాడికి నేను ఉత్తిగా పోలే బాయ్, ఇట్లా పోతుంటే
నవ్వుతలే.
కాదు వాళ్ళ ఇంట్లో మేము ఉన్నామని పంపించారు.
ఆమె నవ్వింది చూసి.
నువ్వు వచ్చి గెలుపుతాను, మేము ఎట్లా ఊరుకుంటాం భయ్?
వీడికి
ఇక అవన్నీ కాదు Naresh, నన్ను పంపించేసి నాకు ఎట్లోనో అవుతుంది తెలుసా అసలు. మొన్నటి నుంచి నన్ను మొత్తం మైండ్ అంతా ఖరాబ్
అరే బ్రో మనం మాట్లాడదాం కాదు, నేను మాట్లాడి
నేను ఆమెతో
చేస్తుండేడు.
పంపిస్తా బ్రో.
మాట్లాడతా బ్రో, ఆమెతో మాట్లాడేది
అరే
నేను మాట్లాడాలి అబ్బాయి
బ్రో.
బ్రో చేసేపు అయినాక
పో, వేస్ట్ కానివి. ఇగో ఏ ఇటు ఇటు ఏమంటారు,
అయినా ఇగో రోడ్ల మీద నవ్వొద్దారు కానీ ఇట్లాంటి వాళ్ళతో నీ పరిశాన్ ఉంది. నువ్వు నవ్వకుండా అయిపోవు.
ఈయన ఫోన్ ఉందో ఆయన తీస్తాడు దా. ఏరా ఇగో నేను చెప్తూనే ఉన్నా అసలు.
ఫోన్.
ఇగో మొన్న నేను ఏదో బై మిస్టేక్గా నవ్వినా
మీరు ఇంత దాకా ఎందుకు తెచ్చుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
Naresh. ఇగో మనకి ఏమంటారు,
అరే ఇగో వచ్చి నువ్వు అందంగా ఉన్నావు అది అంటే నవ్వు రాదు. గట్ల నవ్వి తప్ప మన మీ ఇష్టంతో నవ్వలేదు.
ఇష్టంతో నవ్వలే అసలు నాకు.
అవును వీళ్ళంటే ఎందుకు పడుతున్నా నాకు అర్థమైతే ఏమన్నా ఉన్నారని.
వదిలే ఆ లొల్లి, నాకు నెత్తిన వస్తుంది. అది మనం వీడియోలు చేస్తున్నాం.
పాపం వాడు గుడ్డోడేమో, ఏం చేస్తాం?
నెత్తిన వస్తే కాఫీ తాగుదాం.
పోనీ గుడ్డోడా నీ ఫ్రెండ్ ఎందుకు అట్లా వెనక
ఏరా
మా ఫ్రెండ్ ఏం చేద్దాం?
మరి మూసుకొని ఉండు. అయ్యో ఈడ నిలబడి చెట్టు కింద మంచి వస్తుంది. మంచిగా
పోయి పోయి వెనకనే వాడాలి ఆడు పాపం.
పాట
ఫోన్లో పెట్టుకో పాట.
పాట పాడురి.
ఇగో మనము రీల్స్ చేస్తున్నాం మంచిగా.
క్లిప్స్ తీసుకోము,
మనం ఇగో మళ్ళీ మనం అదే పెట్టుకున్నాం, మైండ్ ఖరాబ్ అవుతుంది. వచ్చిన పని కూడా చేసుకోము.
ఏ జల్దీ వేసుకుని వెళ్ళిపోయాం రాకముందు మళ్ళీ ఎందుకు?
రీల్స్ చేసుకుందాం గమ్మున.
క్లిప్స్ క్లిప్స్ మన కామెడీ చేద్దామా?
ఏం క్లిప్స్ ఒకటే చేసేసాయి.
కామెడీ
ఏం కామెడీ అంత సీరియస్ చెప్పి మళ్ళీ కామెడీ అంట.
మంచిగా
ఇగో ఇట్లా అంట.
అంత మూడంతా ఖరాబ్ చేసారు.
మూడంతా ఖరాబ్ చేసిర్రు ఇంటికాడ ఉన్న వాళ్ళని పిలిచి.
Start. 3 2 1 3 2 1 go start.
ఇక ఏనికి వచ్చిర్రు మళ్ళీ ఇట్లా చేస్తే వాడరా?
ఏ జరుగు, కెమెరా అడ్డం పోతావు.
కాదు ఇట్లా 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 చేస్తే వాడకుండా ఏంటే ముద్దు పెట్టుకున్నావా?
నీకు కూడా ఇంత జుట్టు ఉంది కానీ కూడా ఇట్లానే ఎంతమంది పడతారు చూద్దాం మనం.
నాకు ఆల్రెడీ మెసేజ్ చేస్తున్నారు, నేనే ఇగ్నోర్ చేస్తున్నా అందరినీ.
మరి మనకు
మీరు అట్లా
ఏ ఇగో చూపి అమ్మా.
ఇక పట్టు అట్లా స్టార్ట్.
చుట్టూ కట్ చేసేయాలి అది అన్నప్పుడు ఇట్లా
ఏడు మనం
ఇక నెక్స్ట్ ఏం చేస్తా, ఇట్లా
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇట్లా అట్లా అంటే Naresh ఇగో చూడు నువ్వు ఇప్పుడు జోక్ చేయాలి. ఇప్పుడు వీడియో నెక్స్ట్ ఇప్పుడు ఈమె ఇట్లా అంటది. స్టార్ట్ చెయ్యి
ఏం జోకు?
ఆమెనే చెప్తుంది.
అదే
చెయ్యి చెయ్యి.
ఏ అట్లా నేను ఎవ్వరికి అట్లా నువ్వు ఇట్లా అను. నీకు అలవాటు కదా, ఈమెకు అలవాటు అందరికి ఇట్లా అని మా మేడం అంటుంది.
నేను అన్నా, నాకు రాదు, నేను అందుకే రీల్స్ చేస్తున్నానా? నేను
అట్లా అనే ఓను వాడేసి వచ్చినాడు ఇప్పుడు కొట్లాడి. మీ ఇద్దరు తీన్మార్ డాన్సర్.
ఒక పాట పాడు Naresh, ఒక పాట పాడు.
లేట్ అవుతుంది, జల్ది ఆడువా అమ్మా.
బబ్బా
ఇగో డాన్స్ డాన్స్ జల్ది ఆడు.
బాబా
అయ్యా నాకు వస్తలేదు
ఏమైందా Harika, ఏం చెప్పవా నాకు?
అరే బ్రో నీకు పోమని చెప్తాను, మళ్ళీ ఎందుకు
అమ్మాయిడు
అరే కాదు బ్రో, నేను ఇంట్లో చెప్పినా బ్రో ఆమె కోసం ఇట్లా పిల్ల నచ్చింది మమ్మీ ఇట్లా ఇట్లా అని
వస్తున్నావు? ఏమని చెప్పినావు?
కన్ఫర్మ్ గా ఎట్లా చెప్తావు?
అరే వీడే
చెప్పేసిన బ్రో ఇంట్లో నేను ఆ పిల్ల కోసము.
మీ ఇంట్లో చెప్తే వాళ్ళ ఇంట్లో ఒప్పుకోద్దా?
అవు బ్రో, ఆమెను అడుగుతా నేను చెప్తున్నా కదా,
ఏం అడుగుతా? ఆమె
అరే
చెప్పు.
ఇష్టం లేదా ముఖం
ఏందా
ప్రపోజ్ చేసినా కదా, ఏమంటావు?
చెప్తున్నాను, మళ్ళీ వస్తున్నావు.
నాకు వద్దయ్యా.
అరే భయ్యా, అరే మీరు వెళ్ళిపోరు వద్దు, ఇట్లాంటి రోజులు ఎందుకు వెయిట్ నడపా నువ్వు
వద్దంటే బ్రో నువ్వు ఊకే చేతులు లేపాక అర్థమవుతుందా?
పడుతున్నా చెప్పే.
ఊకే నొక్తే పడదా బాయ్, నేను బి నొక్తా మళ్ళీ,
చెప్తాను మళ్ళా మంచిగా చెప్తున్నా,
ఏ
అర్థమైందా?
రే
మంచిగా చెప్తున్నా, అర్థమైతలే.
ఏమైంది బ్రో, చేతులు గిత్తలు లేపాక అర్థమవుతుందా?
మారా లేపుతారు మారా,
అవు బాయ్,
Naresh ఆగు, Naresh
మంచిగా చెప్తున్నా భయ్యా.
ఎందుకు లేపుతావు బాయ్?
ఆగు, Naresh వద్దు, సందాయించు.
ఆమెతో మాట్లాడుతున్నా కదా నేను.
అరే మాట్లాడినప్పుడు ఎందుకు భయ్యా?
అవు బాయ్, నేను ఆమెతో ఏమైనా చేసుకుంటా బ్రో, నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో?
అరే ఏమన్నా చేస్తే మేము చూసి కూడా కూర్చుంటామా?
రాకు బ్రో, మధ్యలో వెళ్ళిపో నువ్వు ఇడికెళ్ళి.
నువ్వు మేము లేనప్పుడు రా బ్రో,
వస్తాడు.
ఏం చేస్తున్నావు?
నువ్వు లేనప్పుడు రాపు.
పట్టుకోకపోతామంటే చంప వలిగిపోతుంది. అర్థమైందా? నా దగ్గర రాకు.
అరే ఇప్పుడే నువ్వు సైకో ప్రేమ నువ్వు అర్థమైతలే.
అరే ఏదైనా అనుకో బ్రో, నువ్వు నాకు ఆమె ఇష్టం అని చెప్పినా
అరే ప్రేమ మెంటలోడా
అరే
కావాలి అంతే.
నీకు.
ఏ మీ డాడీ నెంబర్ చెప్పు, మీ డాడీకి ఫోన్ చేస్తే ఏం కథలు పడుతున్నా అప్పటి నుంచి.
చెప్తా చెప్తా, మా ఇంట్లో చెప్తా,
మీ డాడీ నెంబర్ చెప్పు.
అది నా ఫోన్లోకి ఏం చేయకూరి.
ఏం కాదు చేయను నాటకాలు, చెప్పు నంబర్ చెప్పు, చెప్పు మరి,
చెప్తున్నా చూడు, చెప్తున్నా.
మీది మీదికి
చెప్పు.
తీ నువ్వు కొట్టు, నంబర్ కొట్టు.
పోకట్లాగో.
కొడుతున్నా చెప్పు నంబర్ చెప్పు.
1267.
1 2
1 2 3 4 అంటే కొట్టు, అదే అంట మీ ల్యాండ్ నెంబర్.
1 2 3 4 చెప్తాడు ఏంది వీడు?
ఓ మరి ఏదైనా చెప్తారు మళ్ళీ, నువ్వెందుకు చేస్తావు?
నంబర్ చెప్పు, పర్సనల్
నీకు చెప్పినా నీకేమన్నా?
మీ ఇంట్లో తీసుకున్నా మాట్లాడు.
కాంటాక్ట్ చెప్పు, నంబర్ చెప్పు.
పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
అరే వీడు ఏంది?
తీసుకున్నా మాట్లాడదాం మరి.
ఎందుకు తీసుకొస్తా బాయ్ ఆమె? ఫస్ట్ మాట్లాడుకుంటాం కదా మేము ఇద్దరము.
చెప్పినా
చెప్పినా బాయ్, ఫస్ట్ ఆమెకి తీసుకొని మాట్లాడు.
అరే ఎట్లా నమ్ముతారు బాయ్, నువ్వు
ఏమన్నారు మీ ఇంట్లో మంచి పని చేస్తున్నావు
అరే నేను
నమ్మలేవు
కదా.
తీసుకోతా బాయ్ ఆమెకి.
వీళ్ళు ఇంట్లో ఇట్లనే
నమ్మం బాయ్.
రే బాబు
పెంచిరేమో.
వెళ్ళిపో.
అందరూ ఆడ నేను వాళ్ళు వస్తున్నారు చూస్తున్నారు, నేను వెళ్ళగొడతా ఉన్నా, నేను ఆడ పక్కకు పోయి
అరే అందరూ చూస్తున్నారు భయ, నాకు గలీజ్ ఉంటుంది.
అరే ఏమన్నా చేసుకో బ్రో, నువ్వు జర పక్క పో బ్రో, మాట్లాడేది ఉంది ఆమెతోని.
అరే ఒక ఆడపిల్ల ఇట్లా ఇజ్జత్ ఇట్లా తీయొద్దు
ఫోన్ ఇచ్చిండా?
అరే నేనేం చేసినా బ్రో,
రోడ్ల మీద ఏదో ఒక్కుతున్నప్పుడు మాట్లాడుకో కావాలంటే.
ఏ ఒక్కతున్నప్పుడు
ఒకతున్నప్పుడు అంటేనే గలీజ్ బ్రో, ఇప్పుడు అందరు ఉన్నప్పుడే మాట్లాడుతున్నా నేను గలీజ్.
వాళ్ళు ఏమైనా వింటలే మళ్ళా నువ్వు ఇట్లా అనుకుంటే ఇస్తే అట్లనే ఉంటారు వీళ్ళ.
నేను వీడియో చేసిన.
మొన్న ఒక రీల్ చేయలేవా?
అరే భయ్యా ఏ రీలు?
ఏ ఆ స్మైల్కి పడిపోయినావా?
స్మైల్ ఇచ్చుకుంటే చేస్తుంది ఆ పిల్ల. నవ్వు, ఆ స్మైల్కే పడిపోయినా నేను. ఇప్పుడు పోయినా అవుతుంది చూడు.
అరే ఏంటా అరే
రే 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 ఏంట్రా ఇది?
ప్రేమ లేదని అవుతుందా చెప్పు
మళ్ళా నవ్వుతున్నాయి, నవ్వుతుందా అనుకుంటారు పిచ్చోళ్ళు, అర్థమైందా?
అరే వాడు నవ్వుతుండ అనుకుంటారు.
బాయ్? మొన్న బి ఇదే చెప్పినా బాయ్, ఆమె నవ్వుకుంటేనే మాట్లాడుతా అని చెప్పినా.
అరే నాకు నవ్వొస్తుంది డైలాగులు వింటుంటే.
ఒక బాయ్ లాగా నేను కూడా ఒక ఫీల్ అవుతా.
బాయ్ నువ్వు వీడియోలు పెట్టకురు బాయ్, నాది అస్టోక్ అవుతుంది.
ఒకవేళ మీరు ప్రపోజ్ చేసినా నవ్వింది అనుకో, కథ ప్రేమిస్తున్నట్టే లెక్క అది.
అరే నాకు అది
నువ్వు ఎందుకు నవ్వినా మళ్ళా?
వీడియోలు గిడియోలు
అది నాకు దేవుడిచ్చిన వరం అయ్యా.
ఏం వరము, ఆ వరం వల్లే ఇంకో వరం వచ్చింది ఇక్కడ.
అది నాకు నవ్వు.
బ్రో ఆ వీడియో పెట్టారు బ్రో, వాళ్ళు డిలీట్ చేసేయమని చెప్పేసి.
ఏది స్మైల్ ఇచ్చిందా?
లే బ్రో బ్రో కాదు బ్రో,
అది కామెడీ చేస్తావేంద్రా?
మళ్ళా
ఇందాక మొన్న వీడియో చేసిర్రు, మొన్న వచ్చినప్పుడు అలా
సీరియస్ మ్యాటర్.
అరే మళ్ళీ ఎందుకు పెట్టి మళ్ళీ వీడియో తీసేయి మళ్ళా.
అన్నను పట్టుకొని వచ్చి
మీరు వచ్చి మరి ప్రపోజ్ చేస్తే వీడియో పెట్టి మేము ఆడ వీడియో చేస్తాం.
వీడియో అయితే నా ఇజ్జత్ పోతుంది ఆడ, మీ వల్ల
జరుగు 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 అన్న జరగలేడు, బరాబర్ వీడియో పెడతాను.
నేను మళ్ళీ అట్లా
అవునా?
నా ఇజ్జత్
చేసినప్పుడు
మొగంది నీదే పోతుందంటే మరి ఆడదాన్ని ఇంకెట్లా పోతుంది?
పోతుంది. ఏం
ఏడికి పోతే ఆడికి వస్తుండు, నేను ఎందుకు వస్తుండు Naresh?
ఎందుకు పెడుతుర్రు అంటే వీడియోలు పెట్టేసారు కదా మీరు.
మరి వీడియో అంటే డిలీట్ అయ్యి, వీడియో డిలీట్ అయ్యి
చేస్తా అయ్యా పో చేస్తా,
చేస్తానంట.
వీడియో వేస్తావు కదా,
వీడియో
చేస్తా పోయా.
చేయకపోతే నీకు ఉంటుంది కదా చూద్దాం.
చేస్తాను లేవయ్యా. చెప్పు తీసుకొని కొడతా, అర్థమైందా?
బ్రో మాటలు మంచిగా రాని
ఇగో
నాని నువ్వు మీదికి రాకు,
అర్థమవుతుందా అవన్నీ మాటలు బంద్ చేయి.
పోనీ భయ, ఆమె కోపం అంటే నువ్వు కూడా అంటావు.
మీదికి రాకు, అర్థమైందా?
నువ్వు
పో.
వీడు ఇప్పుడే ఇట్లా మీద మీదకి వస్తుండు, వీడు ఏం చేద్దాం మొత్తం దౌర్జన్యం చేస్తుండు.
ఇగో ఇక్కడ ఉండడం మంచిది కదా, వెళ్ళిపోతున్నాడు. సరే
ఆయన పెద్ద ఆయన సపోర్ట్ చేసుకుంటా మాట్లాడుతున్నావు.
Naresh కాదు
మళ్ళా నువ్వు అని పెడితే రా మళ్ళా నవ్వు కూడా.
అరే మా అమ్మ
నీ స్మైల్ పడిపోయిందంట.
అరే ఆడ ఆడ నవ్వొద్దు భయ, ఆడ ఆడ ఉన్న గిట్ట నవ్వుతుంది మళ్ళా. నవ్వుతే ఎవరేమో
Naresh,
అరే అది నాకు అది అస్సలు పోయి నాకు అదొక హాబీస్, అది నాకు నవ్వడం
ఏమనుకుంటారు, ఏమొస్తుంది?
ఒక నిమిషం.
మన మాకిట ఒక హాబీ ఉంటుంది అమ్మ వాళ్ళకి, నవ్వుతే పడిపోతారు.
అరే నవ్వడం ఎక్కడ హాబీరా?
అంతే. నాకు ఇష్టం, నాకు
నవ్వడం హాబీ ఉంటుందా?
ఏమో కదా ఆమె వేసుకుంది అట్లా.
ఎంత ఎంత ఏడుపు వచ్చినా ఏమొచ్చినా నవ్వుకుంటూ వదిలేస్తా అంతే
అదే నవ్వుడు హాబీ కూడా ఉంటుందా గైస్?
ఉంటది కొత్తగా.
ఒకసారి కమెంట్ చేయండి ఎవరెవరికి ఉంటుందో ఇట్లా.
మా బాయ్స్ కూడా ఒక హాబీ, నవ్వు పడుడు.
ఇగో వాళ్ళు ఎవరు వాళ్ళని
అట్లా నవ్వే ఇట్లా కాలమైంది జీవితాలు అందరి మొగలు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఇగో
అది నువ్వు ఎంతమంది నవ్వులకు పడిపోయినా
నేను మస్తు మంది నవ్వి అట్లా ఇట్లా అయిపోయి ఇంట పడ్డా కథ ఏమైనా
లాస్ట్కి వీడు నవ్వుల
ఇగో.
నవ్వుల పాలైపోయినా.
పాలైపోయింది ఇట్లా.
అరే నేనైతే తీయాలి,
మనము మంచిగా లొకేషన్ ఇదిగో మేము లొకేషన్ మంచిగా ఉందా చేసుకుందామని వస్తే ఇట్లా ఏంది?
నేను ఇప్పుడే చెప్తున్నా, ఆయన వచ్చిన అనుకో నేనైతే మళ్ళీ రాను, ఇప్పుడే చెప్తున్నా.
నేను
ఎందుకు మనం భయపడుతున్నామా?
మళ్ళీ ఎందుకు భయపడతాం భయ్,
భయపడుతున్నాం,
తాత కొట్లాడలేవా?
ఎవరికి భయపడడం, నువ్వు రెచ్చగొట్టి చేయకు, అర్థమైందా?
కొట్లాడలేవా చెప్పు.
మీ ఆడలో నేను నమ్మా.
భయపడుతున్నాం అంటే ఆయన అయిపోతున్నాం.
మధ్యలో వస్తే గల్ల పట్టుకొని గుద్ది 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 కొట్టేసి అలా నువ్వేమో అని మాట్లాడు.
వద్దు, ఇప్పుడు ఏదైనా కాంప్రమైజ్కి దిగుతున్నాం మేము, ఏం లొల్లులు గిల్లులు ఏం లేవు.
అంటే నేను నవ్వుతే కూడా కాదు, నేను నవ్వుతే కూడా బాధ అవుతుంది.
నువ్వు నవ్వంటే హాబీ అన్నావు, అందుకనే నవ్వుతున్నాం.
ఇగో ఏడుస్తే ఎందుకు ఏడుస్తుంది, అరే ఈమెకి బ్రేకప్ అయిపోయింది అది అయిపోయింది అని ఓ పెద్ద కామెంట్ లిస్టులు ఇట్లా వేసుకుంటారు. అరే నవ్వుతే ఇట్లా నొల్లిలు అవుతుంది. మరి ఏం చేయాలి? ఏడవద్దు, నవ్వద్దు.
ఇంట్లోకైనా బయటికి వెళ్ళొద్దు ఫస్ట్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎల్లకూర్రి బంద్ చేయర్రి, ఇన్ఫ్లుయెన్సర్ కాకుర్రి.
అంతేగా ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్సర్
అంటే ఒక ఆడోళ్ళు ఇంట్లోకి బయటికి వెళ్ళడం తప్ప చెప్పురు మీరు. అంటే ఇట్లాంటి రోడ్డు మీద ఎదవల కోసం భయపడుకుంటే ఇంకెన్ని రోజులు ఇట్లా కూర్చోవాలా?
తప్పని అంటలేదు.
ఏయ్ ఇట్లా అంటే ఇటు ఎందుకు చూపిస్తావు?
ఇట్లా అంటే నన్ను అంటూ
వాడిని చూపించాలి కానీ
ఏమో నిన్న అంటున్నా బాయ్లకి
అయ్యో సారీ, ఏమో అరే ఇట్లా చెప్పినా అంతే నార్మల్గా.
నేను బాయా?
చెప్పు ఇట్లాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఎంతమంది ఇంట్లో కూర్చున్నారే?
కూర్చోాలి. వాళ్ళు ఏం చేస్తామే, జనరేషన్ బాగాలేదు, మారుతుందంట.
అరే మనము ఇన్ఫ్లుయెన్సర్, మనం కూర్చోగలుగుతాం అట్లా. మనం వీడియోలు ఇవి చేసుకుంటేనే వెళ్తుంది బాయ్.
నిల్చొని చేయి, నిల్చొని చేయి.
ఇగో మేము ఇట్లా ఏమంటారు వీడియోలు చేసినా మా ఇంట్లో గడుస్తుంది, మేము నాలుగు మెతుకులు హ్యాపీగా తినగలుగుతాము.
కూర్చొని ఎవరు ఏమంటారు? నిల్చొని.
ఆ స్వేచ్ఛ కూడా లేదా మాకు?
నాలుగెందుకు కిలో కిలో ఉంటుందా?
అంత ఫ్రీడమ్ కూడా లేదా? రా
కామెడీ చేస్తావు, కామెడీ పీస్.
మళ్ళీ నాలుగు కిలో ఎందుకు తింటే అంత ఇదా మీకు?
అంటే కొంచెం మంచిగా.
నేను ఇస్తే కావాలంటే 50 50 ఇద్దరు చెడక్ చెడక్ కాదు, బియ్యం చేసుకొని తినరు డైలీ.
అరే మీరు ఈడ మాట్లాడుతుండు వాడు ఆనే నిలబడు.
మళ్ళీ నడు, మళ్ళీ నడు, మళ్ళా మీరే వాళ్ళు చేస్తారు.
సరే వద్దురా బాయ్, నాకే గలీజ్ అనిపిస్తుంది. వీడియో బంద్ చేసిన వద్దు, బంద్ చేయి.